మూసీ పరివాహక ప్రాంతాల్లో బీజేపీ నేతలు బస్తీ నిద్ర కార్యక్రమాలు చేపట్టారు. ఇందులో కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డితో పాటు బీజేపీ నేతలు పాల్గొన్నారు. దీంతో పాటు గ్రేటర్ పరిధిలో సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే కూడా ముమ్మరంగా సాగుతోంది. ఇక దీనికి సంబంధించి మరిన్ని వివరాలను హైదరాబాద్ నుంచి మా ప్రతినిధి చంద్రశేఖర్ లైవ్ లో అందజేస్తారు. చంద్రశేఖర్, చెప్పండి, మూసీ పరివాహక ప్రాంతాల్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు బీజేపీ నేతల బస్తీ నిద్ర కార్యక్రమం ఎలా జరుగుతోందని అసలు వారు ఏమంటున్నారు? అలాగే ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుందంటారు?
సుజాత, మూసీ సుందరీకరణ పేరుతోటి ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ ప్రాజెక్టుని ప్రతిపక్షాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. దీనివల్ల పేద ప్రజలు నష్టపోతున్నారని చెప్పేసి బీజేపీ అడుగు ముందుకేసి ఆందోళన కూడా ప్రారంభించింది. ఇందులో భాగంగా ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి చేసినటువంటి సవాల్ని బీజేపీ రాష్ట్ర నాయకత్వం స్వీకరించింది. దానిలో భాగంగా మూసీ నది ఒడ్డున ఉన్నటువంటి ఇళ్లలో రోజు బస చేద్దామని చెప్పేసి ఆ పార్టీ రాష్ట్ర నాయకత్వం నిర్ణయించింది. ఈ నేపథ్యంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర మంత్రి అయినటువంటి కిషన్ రెడ్డి, అదేవిధంగా పార్టీ ఎంపీలు ఈటల రాజేందర్ కానివ్వండి, అదేవిధంగా కొండా విశ్వేశ్వర రెడ్డి, లక్ష్మణ్లు కలిసి నిన్న రాత్రి మూసీ వద్ద బస చేశారు. అదేవిధంగా రాత్రి అక్కడే నిద్రపోయారు. నిద్రపోయేసి అక్కడ ఉన్నటువంటి స్థానికుల సమస్యలు తెలుసుకున్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా ఇటువంటి దీన్ని ఆపేయాలని చెప్పేసి వారు కోరుతున్నారు. పేద ప్రజల ఇంట్లో కూలుస్తూ మూసీ సుందరీకరణ చేపట్టొద్దని చెప్పేసి వాళ్ళు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. సుజాత.
చంద్రశేఖర్, అలాగే ఇటు గ్రేటర్ వ్యాప్తంగా సమగ్ర కుటుంబ సర్వే ఎలా కొనసాగుతుందంటారు? ఇప్పటి వరకు ఎంత శాతం పూర్తి చేశారు?
రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి సమగ్ర కుటుంబ సర్వే కొనసాగుతుంది. అయితే ఈ నెల 6న
రైట్, thank you Chandrasekhar. ఇప్పుడు ఒక స్వల్ప విరామం తీసుకుందాం.